గుడ్ ఈవినింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ దివ్యాంగులకు ఆంధ్రప్రదేశ్ కూటమి సర్కారు ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి దివ్యాంగులకు హండ్రెడ్ పర్సెంట్ రాయితీతోటి, అంటే ఫ్రీగా retrofitted మోటార్ సైకిళ్లను, మూడు చక్రాల బైక్లను అందించాలని నిర్ణయించడం అనేది జరిగింది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో ఎంతమంది దివ్యాంగులకు ఈ మూడు చక్రాల మోటార్ బైకులు అందించనున్నారు, ఇక్కడ నియోజకవర్గంలో ఎంతమందికి ఈ మోటార్ సైకిళ్ళు ఇవ్వనున్నారు, అయితే ఈ మోటార్ సైకిళ్లకు సంబంధించినటువంటి దరఖాస్తులను ఎప్పటి నుంచి ఆహ్వానించనున్నారు, దానిలో భాగంగానే ఈ మోటార్ ఈ మోటార్ సైకిళ్ల కోసము దరఖాస్తు చేసుకోవడానికి అర్హతలు ఏంటి, అర్హతలు అంటే ఇక్కడ డిజబిలిటీ పర్సంటేజ్ ఎంత ఉండాలి, వైకల్య శాతము ఎంత ఉండాలి, వయసు ఎంత ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉండాలా, ఇక్కడ ఆదాయపు పరిమితులు ఏంటి అన్న పూర్తి వివరాలను ఈ retrofitted మోటార్ సైకిళ్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి దివ్యాంగులకు ఉచితంగా మోటార్ సైకిళ్లను అందించడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ విధంగా గ్రీన్ సిగ్నల్ రాగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి డిజబుల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఇక్కడ మూడు చక్రాల మోటార్ సైకిళ్లను తయారు చేయడానికి ఇక్కడ టెండర్లను ఆహ్వానించడం అనేది జరిగింది. మొన్న మంగళవారం రోజు ఈ టెండర్లను పిలిచారు. ఈ టెండర్లకు ఇక్కడ వచ్చే నెల ఏడవ తేదీ వరకు గడువు విధించడం అనేది జరిగింది. వచ్చే నెల ఏడవ తారీఖు వరకు ఈ టెండర్లను ఇక్కడ ఖరారు చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా టెండర్లు ఖరారైన తర్వాత ఇక్కడ రానున్నటువంటి రెండు నెలల్లో ఇక్కడ అర్హులను గుర్తించి ఈ retrofitted మోటార్ సైకిళ్లను ఇవ్వాలి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ డిజబుల్ వెల్ఫేర్ ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి టోటల్గా ఎంతమంది దివ్యాంగులకు ఈ retrofitted మోటార్ సైకిళ్ళు అందించనున్నారు అంటే ఇక్కడ పదిహేడు వందల యాభై మందికి పదిహేడు వందల యాభై మూడు చక్రాల మోటార్ సైకిళ్లను ఫ్రీగా అందించనున్నట్టు ఉన్నతాధికారుల ద్వారా మనకు తెలుస్తుంది. రాష్ట్రం మొత్తంలో పదిహేడు వందల యాభై మందికి ఈ మోటార్ సైకిళ్ళు ఫ్రీగా అందించనున్నారు. ఇక మనకు నియోజకవర్గానికి అన్ని నియోజకవర్గాలకు కలిపి ఒక్కొక్క నియోజకవర్గానికి పది మంది దివ్యాంగులకు ఈ మోటార్ సైకిళ్లను అందించనున్నట్లు డిజబుల్ వెల్ఫేర్ ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ మోటార్ సైకిళ్లకు సంబంధించినటువంటి బడ్జెట్ను కూడా ఇక్కడ పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలను కూడా ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలలో మొ మొదటి విడతగా ఎనిమిది వందల డెబ్బై ఐదు మోటార్ సైకిళ్లను పంపిణీ చేయనున్నారు. రెండవ విడతలో మరొక ఎనిమిది వందల డెబ్బై ఐదు మోటార్ సైకిళ్లను పంపిణీ చేయనున్నారు. ఈ విధంగా రెండు విడతల్లో రాష్ట్రం మొత్తంలో ఇక్కడ పదిహేడు వందల యాభై మంది దివ్యాంగులకు ఈ మోటార్ సైకిళ్లను అందించనున్నారు. ఈ మోటార్ సైకిళ్లకు సంబంధించి ఇక్కడ టెండర్లు ఖరారైన తర్వాత వెంటనే నోటిఫికేషన్ను వెలువర్చి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది అని చెప్పేసి డిజేబుల్ వెల్ఫేర్ ఉన్నతాధికారుల ద్వారా మనకు తెలుస్తుంది. అంటే రానున్న ఒక రెండు నెలల్లో ఈ retrofitted మోటార్ సైకిళ్లకు సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక ఈ retrofitted మోటార్ సైకిళ్లకు అర్హతలను ఇప్పటికే ఉన్నతాధికారులు రూపొందించడం అనేది జరిగింది. ఈ అర్హతల్లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు మీ దృష్టికి తీసుకువస్తాను. ఇక్కడ వైకల్య శాతం అనేది ఇక్కడ డెబ్బై శాతానికి పైబడి వైకల్యం ఉన్నటువంటి దివ్యాంగులకే ఈ మోటార్ సైకిళ్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక రెండవది, డిగ్రీ మరియు ఆపై ఉన్నత చదువులు చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు ప్రథమ ప్రాధాన్యతను ఇచ్చి ఈ మోటార్ సైకిళ్ళు అందించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఒక సంవత్సర కాలంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించుకొని స్వయం ఉపాధిని కల్పించుకొని జీవిస్తున్నటువంటి వికలాంగులకు కూడా ప్రాధాన్యతను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా డిగ్రీ ఆపై చదువులు చదువుకుంటున్నటువంటి వికలాంగులకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ను కల్పించుకొని ఒక సంవత్సర కాలం అవుతున్నటువంటి దివ్యాంగులకు ప్రథమ ప్రాధాన్యతను ఇచ్చి ఈ మోటార్ సైకిళ్ల కోసము ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఇక్కడ వయసు సంబంధించి ఏ వయసు వారికి అవకాశం కల్పిస్తారు అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి వారికి ఈ రెట్రోఫిటెడ్ల కోసము దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక ఆదాయ వనరుల విషయానికి వచ్చినట్లయితే సంవత్సర ఆదాయము మూడు లక్షలకు మించి ఉండకూడదు అని చెప్పేసి ఈ గైడ్లైన్స్లో పేర్కొన్నారు. అంటే ఇక్కడ మూడు లక్షల సంవత్సర ఆదాయాన్ని కలిగి ఉండాలి, ఆపై సమ ఆపై ఆదాయం కలిగి ఉన్నట్టయితే వీరు అనర్హులు అవుతారు అని చెప్పేసి గైడ్లైన్స్లో పేర్కొనడం అనేది జరిగింది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ప్రభుత్వ పరంగా రాష్ట్రం మొత్తంలో ఇక్కడ పదిహేడు వందల యాభై మోటార్ సైకిళ్లను అందించనున్నారు. వీటితో పాటుగా స్వచ్ఛంద సంస్థల ద్వారా మరొక అరవై మోటార్ సైకిళ్లను కూడా అందించనున్నట్లు ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. టోటల్గా పద్దెనిమిది వందలకు పైగా ఈ retrofitted మోటార్ సైకిళ్లను దివ్యాంగుల కోసము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించనున్నది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రానున్నటువంటి ఒకటి రెండు నెలల్లో జూలైలో కానివ్వండి, ఆగస్టులో కానివ్వండి, ఈ retrofitted మోటార్ సైకిళ్ల కోసము దరఖాస్తు చేసుకోవడానికి సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళు నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాతనే ఇక్కడ అర్హతల్లో ఏమైనా మార్పులు చేశారా, ఇతర ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఏమైనా చేంజెస్ వచ్చాయా అన్న పూర్తి సమాచారం అనేది మనకు తెలుస్తుంది. ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి వెంటనే అందులో పేర్కొన్నటువంటి విషయాలన్నిటిని కూడా ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, ఈ ఉచిత మోటార్ సైకిళ్ల కోసం మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.